ముందు చూసుకుంటే మన బాలయ్యది చిన్ని అనే సాంగ్ వచ్చింది.
బాలయ్య బాబు చిన్ని సాంగ్. నాకు సాంగ్ వినంగానే తమన్ ఈ సాంగ్ మ్యూజిక్ తమన్ కాదనుకున్నా. అంటే తమన్ ఎట్లుంటుంది, దన్నని కొడతాడు కదా. ఆ సాంగ్ వినంగానే నాకు అంత మెలోడీగా పీస్ఫుల్గా అనిపించింది. తర్వాత కింద టైటిల్లో చూస్తే ఎస్ఎస్ తమన్, ఈ అమ్మ తమన్ అసలు ఏమన్నా ఇచ్చిండా అనిపించింది. సాంగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఫస్ట్ నాకు ఈ సాంగ్ చూడంగానే నాకు ఏం గుర్తొచ్చిందంటే, ఇంతకుముందు బాలయ్య బాబు శ్రీలీల ఒక సాంగ్ ఉండే, ఇది ఉయ్యాలో ఉయ్యాలని ఒక సాంగ్ ఉండే. ఆ సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో మనందరూ తెలుసు. మళ్ళీ ఈ సాంగ్ వినంగానే అసలు రీసెంట్గా ఇంత మంచి లిరిక్స్, ఇంత మంచి మెలోడీ సాంగ్ అయితే నేనైతే వినలేదు. చాలా బాగా అనిపించింది. ఇక ఈ సాంగ్ విన్నాక నాకైతే ఇంకా ఎక్స్పెక్టేషన్ బాలయ్య బాబు మీద ఆల్రెడీ బాలయ్య బాబు రీసెంట్గా అసలు ప్రతిదీ హిట్టే, హ్యాట్రిక్ హిట్లు కొట్టిండు, ఒక రేంజ్లో మంచి ఫాలోయింగ్ ఉంది. ఇంకా ఈ సాంగ్ విన్నాకైతే నాకైతే ఇంకా నెక్స్ట్ లెవెల్ హైప్స్ అయితే వచ్చింది. డాకు మహారాజు గజ దొంగలకి గజ దొంగ మనోడు, మామూలుగా ఉండదు. బాలయ్య బాబు అంటే ఒక రేంజ్ ఉంటుంది. బాలయ్య బాబు మళ్ళీ అద్ది మళ్ళీ బాబీ డైరెక్షన్లో ఆల్రెడీ ఆయన వాల్తేరు వీరైతే సూపర్ హిట్ కొట్టిండు. మళ్ళీ వీళ్ళిద్దరు కాంబినేషన్ అంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సాంగ్ అయితే ప్రతి ఒక్కరికి ఇంకా ఈ రోజు నుంచి చూడండి, ఇన్స్టాలో ఎక్కడ చూసినా కూడా ఈ సాంగే ఉంటుంది. చాలా బాగుంది అసలు. లిరిక్స్ అయితే అసలు ఎంత మంచిగా రాసిరంటే సూపర్గా రాసిర్రు, చాలా బాగుంది. నాకు అసలు అందులో ఆ పాపతో కాంబినేషను భలే అనిపించింది. బాలయ్య బాబు చిన్నపిల్లల కాంబినేషన్లో అసలు భలే ఉంటుంది. మనకి అఖండ సినిమాలో కావచ్చు, ఆ ఉయ్యాల ఉయ్యాల మనకి శ్రీలీల చిన్నప్పుడు కాంబినేషన్ కావచ్చు, బాలయ్య బాబుకి చిన్న పాపలకి ఒక మంచి అనుబంధం ఉంది. ఈ సాంగ్ చూస్తుంటే మాత్రం నాకైతే చాలా బాగా అనిపించింది బ్రో. సాంగ్ అయితే నెక్స్ట్ లెవెల్ హిట్ అంతే. ఇంకా ఈ సాంగ్ బాలయ్య బాబు అంటే ఇంకా జై బాలయ్య అంతే, ఇంకా తోపు తురుం అది.
ఈ సాంగ్ మరి వేరే ఎవరి దగ్గరైనా కాపీ కొట్టినట్టు అలా ఏమైనా అనిపించిందా?
నా కాపీ అట్లేం అనిపించలేదు బ్రో. నాకు నాకు ఎంతసేపు ఉన్న లిరిక్స్ ఆ మ్యూజిక్ మీదనే ఉంది కానీ ఈ కాపీ సాంగా ఆ తమనేమన్నా మళ్ళీ రీమేక్ వేరేదైనా కొట్టిండా నాకు అసలు ఆ థాట్ రాలేదు. నాకు సాంగ్ మంచిగా ఉంది, నాకు వినడానికి మస్తు అనిపించింది, ఒక మంచి వైబ్ వచ్చింది, చాలా పీస్ఫుల్గా అనిపించింది అంతే.
ఓకే. ఓకే, సాంగ్ వింటా ఉంటే విన వినబుద్ధి అవుతూనే ఉంది, అంతేనా?
చాలా బాగుంది బ్రో సాంగ్. అసలు ఆ లిరిక్స్ ఒకసారి విన్నావా అసలు ఎంత మంచిగా ఉన్నాయి అసలు, మెలోడీ సూపర్ అనిపించింది.
ఓకే
ఆ సింగర్ పేరు చూడలేదు, సింగర్ పేరు కూడా చూస్తా ఇప్పుడు నెక్స్ట్ టైం అంటే నేను.
ఓకే ఓకే, ఈ సాంగ్ హిట్ అయినట్టేనా ఇక?
హిట్ అయింది bro, blockbuster hit song ఇది అంతే.
ఓ super super. Okay, thank you bro.
Okay bro.
Yeah.